నెల్లూరు నగరం మాగుంట లేఅవుట్లోని విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్లో ప్రీ ప్రైమరీ పేరెంట్స్ స్పోర్ట్స్ మీట్, ప్లాంట్స్ అప్రిషియేషన్స్ డే కార్యక్రమాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్కూల్ ఆవరణలో ఎన్నో అరుదైన రకాల చెట్లను ఏర్పాటు చేసి వాటి పేర్లు, వాటి ప్రాముఖ్యతను విద్యార్థులకు, తల్లిదండ్రులకు స్కూల్ ప్రిన్సిపాల్, ఉపాధ్యాయులు తెలియజేశారు. స్కూల్ ప్రాంగణమంతా పచ్చదనంతో నిండిపోయింది. విద్యార్థులందరూ ఎంతో ఉత్సాహంగా పాల్గొని మొక్కలను వీక్షించారు. అనంతరం ప్రిన్సిపాల్ రఘురాం మీడియాతో మాట్లాడారు. విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్లో విద్యార్థులకు ఎడ్యుకేషన్తో పాటు అనేక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఉత్తమ ప్రతిభ చూపిన విద్యార్థులకి గోల్డ్ మెడల్స్, సిల్వర్ షీల్డులు, ప్రోత్సాహకాలు అందజేసి వారిని మరింత ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. ఈ కార్యక్రమాలు నిర్వహించేందుకు విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎన్ సత్యనారాయణ, డైరెక్టర్ జి కృష్ణమోహన్లు ఎంతో ప్రోత్సాహం అందిస్తున్నారని తెలిపారు. అందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని చెప్పారు. ఈ కార్యక్రమంలో స్కూల్ ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు స్థానికంగా నెల్లూరు పట్టణంలో ఉన్నటువంటి మాగుంట లేఅవుట్లో విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ నందు మేము ఈరోజు ప్రీ ప్రైమరీ పేరెంట్స్కి స్పోర్ట్స్ మీట్ని నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ప్లాంట్స్ అప్రిషియేషన్ డే, పిల్లలకి చాలా అరుదైనటువంటి మొక్కలని వాటి యొక్క పేర్లతోటి వాటిని పరిచయం చేయడం కూడా జరిగింది. అదేవిధంగా మొదటి నుంచి కూడా విశ్వసాయి డాక్టర్ ఎస్ఆర్కే స్కూల్ నందు అనేక రకాలైనటువంటి కార్యక్రమాలని ఎడ్యుకేషన్తో పాటుగా karate, yoga, drawing, computer lab ఇలాంటి అన్ని కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ సాంస్కృతిక కార్యక్రమాలు, యాన్యువల్ డేసు, స్పోర్ట్స్ మీటు ఇటీవల నిర్వహించడం జరిగింది. అందరి విద్యార్థులకి gold medals, silver medals, shields ఇలాంటి వాటితోటి ప్రోత్సాహకాలు ఇస్తూ వాళ్ళని ముందుకు తీసుకెళ్తూ ఉన్నాము. ఈ కార్యక్రమాలన్నీ నిర్వహించడానికి మా యాజమాన్యమైనటువంటి విశ్వసాయి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ ఎన్ సత్యనారాయణ గారు, డైరెక్టర్ శ్రీ జి కృష్ణమోహన్ గారికి ఒక ప్రిన్సిపల్గా నేను ఎంతో వాళ్ళు ఇచ్చే ప్రోత్సాహానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భవిష్యత్తులో కూడా మా తోటి ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రుల సహకారంతో మరెన్నో కార్యక్రమాలు నిర్వహిస్తూ సమ్మర్ క్యాంపు ఇలాగా పిల్లలతో నిరంతరం వాళ్ళతో మేము కలిసి ఉండే విధంగా ప్రోగ్రామ్స్ని కండక్ట్ చేస్తూ ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను. Thank you all.
13 సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు 2024-25 అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం 13 సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా 1000కి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.